భయ్య, ప్రభాస్ గారి హీరోగా నాగార్జున గారి దర్శకత్వంలో ఎంతోమంది బిగ్ స్టార్స్ నటించిన చిత్రం కల్కి భయ్య. సో భయ్య, ఈ మూవీ ఈరోజు రిలీజ్ అయింది భయ్య. భయ్య, నాగార్జున సినిమాటిక్ యూనివర్సిటీ నుంచి రిలీజ్ అయిన ఈ మూవీ మార్నింగ్ షో మాత్రం దుమ్ము దులిపేసిందని చెప్పుకోవచ్చు భయ్య. ఏకంగా ప్రభాస్ సినిమాల్లో ఫస్ట్ షోకే రెండు వందల కోట్లు కలెక్ట్ చేసిన ఏకైక సినిమాగా కల్కి మూవీ చరిత్ర సృష్టించింది భయ్య ఇప్పటికే. సో ఇదిలా ఉండగా పొద్దున నుంచి ఈ మూవీ పట్ల ఒక వైరల్ వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది భయ్య. ఏంటో తెలుసా భయ్య? భయ్య, కల్కి మూవీ చూసిన బాలయ్య భయ్య, బాలయ్య బాబు గారు కల్కి మూవీని ఫస్ట్ షోనే చూశారంట భయ్య. సో చూసిన తర్వాత బాలయ్య బాబు గారు చాలా సంతోషంతో బయటకు వచ్చారంట భయ్య. మన తెలుగు నటులు నటులు నటించిన ఈ సినిమా ఇంత గ్రాండ్ సక్సెస్ కావడం చాలా ఆనందంగా ఉంది. ప్రభాస్కు చాలా మంచి కెరియర్ ఉంది. అంతేకాదు, ప్రభాస్లో ఉన్న విలక్షణ నటుడు ఈ సినిమా ద్వారా బయటపడ్డాడు. చాలా చాలా సంతోషంగా ఉంది ఒక తెలుగు నటుడు ఈ స్థాయికి ఎదగడం అంటూ బాలయ్య బాబు గారు ప్రభాస్ గారిని పొగిడారంట భయ్య. అంతేకాదు భయ్య, నా సినిమాలలో ఆదిత్య త్రీ సిక్స్టీ ఎలా అయితే సూపర్ డూపర్ హిట్ కొట్టిందో ఈ కల్కి two eight nine eight A D కూడా అంతకు మించి హిట్ కొడుతుంది అనేసి అయితే ధీమానైతే వ్యక్తం చేశాడంట భయ్య బాలయ్య బాబు గారు. సో బాలయ్య బాబు గారు చూసి వచ్చిన వెంటనే బాలయ్య బాబు గారు ప్రభాస్ గారికి ఆల్ the best చెప్పారంట భయ్య. ఇది కూడా ఫోన్ చేసి మరీ బాలయ్య బాబు గారు ప్రభాస్ గారికి తెలియజేయడం అయితే జరిగిందంట భయ్య. ఈ విషయం పట్ల ఇప్పుడు సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి భయ్య. అంతేకాదు భయ్య, బాలయ్య బాబు గారు ప్రభాస్ గారు అన్స్టాపబుల్ షోతో బాగా కలిసి మాట్లాడడం, అలాగే వారి మధ్య ఉన్న అనుబంధాన్ని ప్రేక్షకులకు చూపించడం అప్పుడే చూశాం భయ్య. సో దీనితో ప్రభాస్ గారి అభిమానులకు అలాగే బాలయ్య బాబు గారి అభిమానులకు సత్సంబంధాలు ఏర్పడతాయి. అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రపంచ స్థాయిలో గుర్తింపు తేవడానికి ఈ సినిమా కూడా ఒక మెట్టు అనేసి అయితే చెప్పడం అయితే జరిగిందంట భయ్య బాలయ్య బాబు గారు. సో బెస్ట్ విషెస్ తెలిపారంట భయ్య ప్రభాస్ గారికి బాలయ్య బాబు గారు ఫోన్లో. సో ఇది భయ్య ఇవాల్టి వీడియో. ప్రభాస్ గారి పట్ల అలాగే ప్రభాస్ గారికి బాలయ్య బాబు గారు ఫోన్ చేయడం పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి భయ్య. సో ఇది భయ్య ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి భయ్య. ఇంకొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను భయ్య. Thank you for watching భయ్య.